తమకు మల్టీ స్పెషాలిటీ వైద్య సేవలు అందుతాయని ఏజెన్సీ వాసులు సంబరపడ్డారు. తీరా చూస్తే కాంట్రాక్టర్లకు బకాయిలు చెల్లించకపోవడంతో ఎక్కడి పనులు అక్కడ నిలిచిపోయాయి. దీంతో ప్రభుత్వమే ఆసుపత్రి నిర్మాణాన్ని పూర్తి చేయాలని పోలవరం ఏజెన్సీ వాసులు కోరుకుంటున్నారు. పోలవరం నియోజకవర్గంలో ఏడు మండలాలు ఉండగా ఇందులో ఐదు మండలాల్లో పూర్తిగా ఏజెన్సీ వాసులే నివసిస్తున్నారు. వీరంతా సీజనల్ వ్యాధులు వచ్చిన ప్రతిసారి దగ్గరలో ఉన్నటువంటి మల్టీ స్పెషాలిటీ వైద్య సేవలు అందుబాటులో లేకపోవడంతో దూర ప్రాంతాలకు వెళ్లక తప్పడం లేదు. ఏలూరు, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, కాకినాడ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్తే తప్ప అధునాతన వైద్య సేవలు అందని పరిస్థితి అక్కడ నెలకొంది. ఇక రెండు వేల ఇరవైలో పోలవరం హాస్పిటల్ పనులు ప్రారంభమయ్యాయి. రెండు వేల ఇరవై రెండు కల్లా ముప్పై పడకల ఆసుపత్రి పూర్తి కావాల్సి ఉంది. కానీ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ వచ్చినా ఆసుపత్రి నిర్మాణం పూర్తి కాలేదు. దీంతో అధికారులు ఆసుపత్రి నిర్మాణంపై ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారో అర్థం కావడం లేదని స్థానికులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ ఈ హాస్పిటల్ నిర్మాణం గవర్నమెంట్ మన బ్రిటిషర్స్ టైం నుంచి కూడా ఈ హాస్పిటల్ ఉందండి మాకు ఇక్కడ. అయితే ఇది ప్రభుత్వం వారు పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండులో పూర్తి చేయాల్సినటువంటి హాస్పిటల్ అండి. ఇది థర్టీ బెడెడ్ హాస్పిటల్ ఇచ్చారు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలాఖరు సెప్టెంబర్ మొదటి వారం వచ్చేటప్పుడు కూడా ఇప్పుడు కూడా పూర్తి కాలేదు. కారణాలు ఏంటో అర్థం కావట్లేదు. వాళ్ళు ఎక్విప్మెంట్ అయితే వచ్చిందండి, మంచి మంచి డాక్టర్లు కూడా ఇచ్చారు ఇక్కడికి. కానీ డాక్టర్లు ఎక్కడ ఉండి వైద్యం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో, అగమ్యగోచర పరిస్థితిలో ఉన్నారు. అక్కడ స్కానింగ్ ఎక్విప్మెంట్ అన్నీ ఉన్నాయి, కానీ పెట్టుకోవడానికి ప్లేస్ లేక, స్థలం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏజెన్సీకి హెడ్ క్వార్టర్ అండి ఇది. చుట్టుపక్కల ఏజెన్సీ గ్రామ ప్రజలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉందండి. కానీ ఎందుచేత నెగ్లెక్ట్ అయిపోతుందో అర్థం కావట్లేదు. ఇది చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలందరూ. ఎక్కడి నుంచో వాళ్ళు అర్థం కాదు, వైద్యులు ఎక్కడ వైద్యం చేయాలో అర్థం కావట్లేదు. వైద్యులు సిన్సియర్గా చేసి అటువంటి గైనకాలజిస్టులు, చిల్డ్రన్ స్పెషలిస్టులు అందరూ కూడా ఉన్నారండి మాకు. కానీ అర్జెంటుగా ఈ హాస్పిటల్ పూర్తి చేయకపోతే ఈ మండలం
మొత్తం మూడు బ్లాకులుగా ఆసుపత్రి భవన సముదాయం చుట్టూ ప్రహరీ నిర్మించే విధంగా పనులు చేపట్టారు. మొదటి బ్లాక్ మాత్రమే స్లాబ్ పూర్తి కాగా రెండో బ్లాక్ నిర్మాణం పునాదుల స్థాయిలోనే ఉంది. ఇక మూడో బ్లాక్ను కాలమ్స్ పనుల దశలో ఆగిపోయింది. మొదటి బ్లాక్లోని గ్రౌండ్ ఫ్లోర్లో ఓపీ, వైద్యుల విభాగాలు, మొదటి అంతస్తుల వార్డులు, ఆపరేషన్ థియేటర్ సదుపాయాలు ఉండే విధంగా నిర్మాణం చేపట్టగా ఇప్పుడు ఆ పనులన్నీ ఆగిపోయాయి. ఇంతవరకు దాదాపు పది కోట్ల మేర పనులు పూర్తయినట్లు అధికారులు చెబుతున్నా కనీసం ఇరవై శాతం పనులు కూడా పూర్తి కాకపోవడంపై ఏజెన్సీ వాసులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
చుట్టుపక్కల గిరిజనులకు అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ హాస్పిటల్ నిర్మించారండి. నిర్మించడం అయితే నిర్మించారు, కానీ ప్రతి దానికి రాజమండ్రి వెళ్ళవలసి వస్తుందండి. మేము ఏదో చెప్పినట్టు స్వామి చెప్పినట్టు వయా రాజమండ్రి, ఇంకా ఏ చిన్నది అయినా వయా రాజమండ్రి. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిని చూస్తే మన పోలవరం హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు అందరూ చాలా ట్రీట్మెంట్ చాలా బాగుందండి. మా చూశారు కదా లోపలంతా.